Siddipet కే model అనే పేరు పెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ యథార్థ కాదు ఒకసారి చెప్పవా?
అంటే నేను కొమర్షియల్ కాడ పనిచేద్దునన్న. అక్కడ పర్యాటక ప్రాంతం ఉంది కదా, టూరిజం అట్రాక్షన్. అక్కడ టికెట్లు ఇవ్వడం స్టార్ట్ చేసిన అన్నట్టు, వర్క్ చేసిన. అప్పుడు నాకు ఎట్లా కామెడీ చేసే యాంగిల్ ఉంది. కొమర్షియల్ కామెడీ
ఏం యాంగిల్ ఉంది నీకు? కామెడీ యాంగిల్ ఉందా? ఓకే.
అయితే కొమర్షియల్ ప్రమోట్ చేద్దాం, చాలా మందికి తెలిసేలాగా చేద్దామని రీల్స్ స్టార్ట్ చేసింది అన్న. అండ్ అప్పుడు ఇక మోడల్ మోడల్ అనే సాంగ్ మీద డ్యాన్స్ చేసి, డైలాగ్స్ కొట్టి ఇట్లా రీల్స్ చేయడం ద్వారా siddipet మోడల్గా ప్రాచుర్యం పొందింది.
ప్రాచుర్యం పొందమ్మా. ఏం తెలుగు, నీ తెలుగు పాడుగాను. ప్రాచుర్యం పొందినవా నువ్వు?
<laughs>
ఎక్కడ ప్రాచుర్యం పొందినావు?
ప్రపంచవ్యాప్తంగా మంచిగా ప్రాచుర్యం పొందింది.
ప్రపంచవ్యాప్తంగా. ఓకే, సరే. మోడల్ మోడల్ అని సాంగ్కి డ్యాన్స్ చేసినావు. ఒక్కసారి డైలాగ్ తోనే మనం ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం.
మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నావా రా భయ్, siddipet వాళ్ళు అంటారా బాబు.
ఓకే. చెరువు దగ్గర ఈత కొట్టినా ఎప్పుడైనా? కోమటి చెరువులో?
ఏ లేదన్న, అయితే అంటే అందులో పర్మిషన్ ఫిషింగ్ చేస్తారు ఎప్పుడన్నా కానీ స్విమ్మింగ్ ఉండదు.
అవును. నువ్వు కూడా రాత్రిపూట ఫిష్ మాలా మారిపోకపోయినావు?
<laughs> మారిపోదునన్న.
మారిపోదు. ఓకే, సరే. నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అంటే నువ్వు ఎంతో హోప్స్ పెట్టుకున్నావు, ఎంతో కష్టపడ్డావు, పేరు తెచ్చుకున్నావు. అంటే నువ్వే అన్నావు కదా ఏదో ఏం సాధించినావు, ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్నావు, మంచి పేరు తెచ్చుకున్నావు.
Siddipet మోడల్గా
కానీ అగ్ని పరీక్షలో నువ్వు అసలు ఎందుకు వెళ్ళావు?
అగ్ని అంటే లాస్ట్ 2 years నుంచి బిగ్ బాస్ ప్రయత్నిస్తున్నా. కొమర్షియల్ దగ్గర అందరు నాతో ఫోటోలు దిగుతున్నప్పుడు జాబ్ తీసేశారు. అది కూడా తీసేయగానే ర్యాపిడో కూడా సిబ్బందికి నా వల్ల ఇబ్బంది అవుతుందని తీసేశారు అన్న.
అయ్యో.
ఏ ర్యాపిడోలో స్కూటీ మీద ర్యాపిడో వేసుకుంటా అన్నపూర్ణ స్టూడియో చుట్టూ తిరుగుకుంటా బిగ్ బాస్ ప్రయత్నించిన అన్న.
అన్నపూర్ణ చుట్టూ తిరిగితే బిగ్ బాస్ లో పోతారని నీకెవడు చెప్పిండు?
అదే అంటే ఆ గేట్ కాడ ఎలగొట్టిండ్రు. నాకు ప్రాసెస్
మళ్ళీ గేట్ దగ్గర ఎలగొట్టక లోపల రమ్మంటాడా?
ప్రాసెస్ తెలియలేదు ఫస్ట్. తర్వాత ఇంకా నజీమ్ అన్న కూడా ఏమన్నాడంటే బిగ్ బాస్కు ఇట్లా నువ్వైతే ప్రొఫైల్ నీ డీటెయిల్స్ నాకు పంపి నేను పంపిస్తా అన్నాడు.
ఇది నాదేమంటే ఎవరు? పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఫ్రెండా? ఓకే.
రెడ్ బకెట్ ఫ్రాంచైజ్ అన్న.
అవును. ఓకే.
అన్న నీ ప్రొఫైల్ అయితే పంపిస్తాం చూద్దాం అని ట్రై చేస్తా అన్నాడు. అన్న గెలిచిన వాళ్ళు ఎండోమాల్ చైన్ ఇండియా నుంచి బిగ్ బాస్ టీం వల్ల అన్నకు పరిచయం అన్నట్టు. సరే నేను పంపిస్తా డిస్కస్ చేద్దామని చెప్పిండు. ఆ విధంగా కాల్ అప్లై చేసిన తర్వాత 3 minutes video పెట్టిన తర్వాత జూమ్ కాల్ ఇంటర్వ్యూ అయింది. సెకండ్ రౌండ్ గ్రూప్ డిస్కషన్ అయింది. థర్డ్ రౌండ్లో అగ్ని పరీక్ష స్టేజ్ పైన అది డైలాగ్ చెప్పమంటే చెప్పిన అన్ని బాగానే చేసినా కానీ రిజెక్ట్ చేసేసారు.
ఏం బాగా చేసినావు? ఒక్క ముచ్చట చెప్పు. ఇప్పుడు నీకు నేను జడ్జిగా ఇప్పుడు అడిగిన నిన్ను, నువ్వు ఎవరని అంటే నీ ప్రజెంటేషన్ నువ్వు ఎక్కడిచ్చావు అంటే మాకు చూపెట్టిన ప్రకారము నువ్వు స్టేజ్ అంతా కొలిచినట్టు అనిపించింది. జగడమే అనుకుంటే ఎరుగు ఊరికినావు నువ్వు. ఏంటిది సో అండ్ సో అనేది ఇప్పుడు siddipet model అనేట ఆయన కొంచెం యూట్యూబర్ ఫాలో అయ్యే వాళ్ళు, ఇన్స్టా ఫాలో అయ్యే వాళ్ళకే తెలుసు. ఇప్పుడు వాళ్ళు ఆర్టిస్టులు బిజీ షెడ్యూల్స్ చూస్తారో చూడరో పక్కన పెట్టేస్తే, who are you అంటే ఏంటిది? జగడమేనా?
కాదన్న, వాళ్ళే ఏదైనా డైలాగ్ చెప్పి ఇట్లా డైలాగ్ కొట్టాను అన్నారన్న.
నువ్వు కామెడీ అని అన్నావు కదా, అందుకోసం డైలాగ్ కొట్టాను. ఏ డైలాగ్ కొట్టావు?
ఫస్ట్ డైలాగు పోకిరి మహేష్ బాబు స్పూఫ్ చేసిండన్న, అదే కొట్టిన.
ఏదో ఒక్కసారి కొట్టు మహేష్ బాబు.
Siddipet కి ఎప్పుడు వచ్చామన్నది కానే కోమటి చెరువు చూసామా లేదా, Siddipet వాళ్ళు అంటారా బాబు అని జగడమే అని రన్నింగ్ చేసిన అన్న. రీల్ చాలా మంది కనెక్ట్ అయింది, అదే చేసి చూపెట్టిన.
రీల్ కనెక్ట్ అయింది కానీ జడ్జెస్కి కనెక్ట్ కాలే.
కనెక్ట్ కాలే,
అక్కడ ఉన్న ఎవరైతే ఉన్న జ్యూరీస్కి కనెక్ట్ కాలేదు.
కనెక్ట్ కాలే, వెంటనే రెడ్ పెట్టి రిజెక్ట్ చేసేసి.
అంటే నీ బిగ్ బాస్ లక్ష్యం ఏంటిది? అసలు biggboss9లోకి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు?
నాకు ఆడియన్స్ అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తా అన్న అదొకటి. ఇంకొకటి ఇన్ అడిషన్ టు కారణం ఏంటంటే మా ఇల్లు వర్షానికి స్విమ్మింగ్ పూల్ అవుతుంది, ఇల్లు పూర్తిగా నిర్మాణం కాలే, ఇంకా డబ్బులు కూడా వస్తాయి. ఆబ్వియస్లీ డబ్బులు వస్తే కొంచెం ఆర్థికంగా కూడా మంచిగా ఉంటుందని డబ్బుల కొరకు అందరినీ ఎంటర్టైన్ చేస్తా. రెండు రీజన్స్.
అవును, కానీ నీకు జూమ్ మీటింగ్ పెట్టారన్నారు కదా, జూమ్ మీటింగ్లో ఏమడిగారు?
జూమ్ మీటింగ్లో ఇదే బిగ్ బాస్
ఏంటిది, జూమ్ ఎంత అవుతున్నావు, జూమ్ ఎంత అవుట్ అవుతున్నావు? ఇన్ అవుట్ అడిగిరా?
కానా బిగ్ బాస్ ఎందుకు రావాలనుకుంటున్నావు, ఇంకా మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు, ఇంకా మీ చనిపోయిన వాళ్ళ ఎవరితో నీకు ఆత్మీయ సంబంధం ఉంటుంది అంటే <laughs> అడిగిర్రు అన్న.
ఎందుకు కల్పిస్తారటనా?
నిజం, మా అమ్మమ్మ చనిపోయింది, ఆమె ఉంటే బాగుండేది అని నేనన్నా.
ఆహా! అయ్యో పాపం.
ఇంక ఇట్లాంటి క్వశ్చన్స్ అడిగి, నువ్వు తాగుతావా, స్మోకింగ్ చేస్తావా,
స్మోకింగ్ జోన్లో పెడదాం అనుకున్నారేమో నిన్ను అక్కడ.
ఏమన్నా తాగే అలవాట్లు ఉన్నాయా, మొత్తం ఇవి అడిగి, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా, గర్ల్ ఫ్రెండ్స్తో ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, అన్ని ఇట్లాంటివి అడిగి.
నీకుందా మళ్ళీ తాగే కదా? కానీ నిన్ను కూడా చూసి కూడా వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా అడిగి చూడు, వాళ్ళ ధైర్యం మెచ్చుకోవాలి నేను
లేరు నాకు నిజంగా గర్ల్ ఫ్రెండ్స్, వాళ్ళ ధైర్యం నిజంగా గ్రేట్.
నిజంగా. నేను కదా నిన్ను చూసిన తర్వాత గర్ల్ ఫ్రెండ్స్ అన్నారు చూడు, కనీసం గర్ల్ ఫ్రెండ్స్ అన్న ఆగలే, గర్ల్ ఫ్రెండ్స్ అన్నారు చూడు.
<chuckles> అవునా?
అమ్మాయి అబ్బాయి నీకు ఇంటర్వ్యూ చేసింది జూమ్ మీటింగ్ లో?
అబ్బాయి.
అబ్బాయి. ఆయనకి ఎన్ని గట్స్ ఉండే అడిగిండో ఏం పడు, వాడికి ఒక్క గర్ల్ ఫ్రెండ్ లేనట్టుంది.
లేనట్టుంది.
ఓకే, చచ్చిపోయిన వాళ్ళని ఎందుకు అడిగిర్రు?
ఏమో అడిగిందన్న. అడిగితే మా అమ్మమ్మ నన్ను మంచిగా చూసుకునేది, ప్రేమ ఆప్యాయతతోని, కానీ ఆమె ఇప్పుడు లేదని నాకు బాధ అనిపిస్తుంది అంటే ఏ ఇయర్లో చచ్చిపోయింది ఇట్లా అన్నీ అడిగారు.
ఓకే సరే, ఎవరు నీ ఫేవరెట్ కంటెస్టెంట్?
ఫేవరెట్ కంటెస్టెంట్ వాళ్ళు రాహుల్ సిప్లిగంజ్.
ఒక పాట పాడవా? రాహుల్ సిప్లిగంజ్ అంటే సింగర్, అంటే ఒక నీ ఫేవరెట్ అంటే నువ్వు కూడా సింగర్ అయి ఉంటావు. ఒక పాట పాడవా మాకోసం?
అంటే సైకిల్ని ఒక రీల్ చేసేటప్పుడు నేను పాత సాంగ్ను స్పూఫ్ అది కామెడీగా పాడినా.
ఓ ఓకే పాడు.
సైకిల్ ఎక్కి నువ్వే పోతే ఓ మోడలు siddipet model, ఎంత చక్కదనం కొడుతుందో నా ఈ మోడలు siddipet model.
ఓకే, చాలా బాగుంది. అంటే ఇది ఫన్ పక్కన పెట్టేస్తే నీ లైఫ్ స్టైల్ కూడా చాలా ఎమోషనల్.
అవును
అంటే నువ్వు మంచిగా చదువుకున్నావు, ఏం చదివావు?
అవును. పీజీ ఎంఏ ఇంగ్లీష్ అయిపోయింది. యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ కూడా ప్రిపేర్ అయినా 1 ఇయర్.
నాకు ఇది అర్థం కాదు ఏంటంటే you have high profile కదా, ఎడ్యుకేషన్ చాలా బాగుంది నీది.
అవును.
కోమటి చెరువు దగ్గర నువ్వు ఎందుకు వాచ్మెన్గా వర్క్ చేస్తున్నావు?
అంటే ఇక ఇంట్లో అక్క, నాకు ఒక అక్క ఒక చెల్లె, ఇద్దరు సిస్టర్స్ మ్యారేజ్ అయినాయి.
ఓకే,
ఇంకా అప్పులు ఉండే, అప్పులు అంతేకాకుండా ఇక అమ్మ నాన్నలకు కూడా హెల్ప్ఫుల్ ఉందామని నాన్నగారు ఉపాధి చూసి అక్కడ వర్క్ చూసిండు. ఈ ఇంట్లో వాళ్ళకి హెల్ప్ అవుతామని పని చేసుకుంటూ ఇంట్లో వాళ్ళకు హెల్ప్
అహా! కాదమ్మా. పని అంటే ఇది నీ ప్రొఫెషన్ కాదు.
హ్మ్.
వాచ్‌మెన్ అనేది.
హ్మ్.
నీకు ఎడ్యుకేషన్ లేని వాళ్ళు, ఏదో 10 చదివినోళ్ళు, 7 చదివినోళ్ళు దానికి వెళ్తుంటారు కదా!
అవును.
నీకు హై ప్రొఫైల్స్ ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ వైపు వెళ్ళక మీరు ఇటువైపు ఎందుకొచ్చిర్రు? అంటే అక్కడ కూడా నీకు అది పెద్ద సాలరీ కూడా కాదు.
అంటే ఆ!
15,000, 10,000 అని నేను వినడం జరిగింది నేను.
ఆ! ఆ! అంతే అన్న.
అంతే కదా!
15,000.
ఆ! ఎందుకు అక్కడ సాక్రిఫైస్ చేసుకొని మీ స్టడీస్‌ని?
అంటే నాకు కన్సిస్టెంట్‌గా కూర్చొని ఐఏఎస్ ఎగ్జామే క్రాక్ చేద్దామని ఉండే యాక్చువల్‌గా. నాకు డ్రీమ్ బిగ్, అచీవ్ బిగ్ అనేది ఉండే.
హ్మ్.
కానీ ఇంకా ఫైనాన్షియల్‌గా సపోర్ట్ ఉండాలి. దానికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండాలి. ఎందుకంటే తినుకుంటూ చదవాలి అంతే. ఏ డిస్టర్బెన్స్ ఉండద్దు. ఇంకా ఇప్పుడు నేనే ఇంట్లోకిస్తే పరిస్థితి ఉంది కాబట్టి, ఇక అమ్మ నాన్న కూడా ఏజ్డ్ కాబట్టి, ఇంకా తప్పనిసరి పరిస్థితులలో అక్కడ పని చేయాల్సొచ్చింది.
ఇప్పుడు ఇల్లు చూస్తే గనక చాలా బాగుంది. అది ప్లాస్టింగ్ కూడా జరగలేదు ఇంకా.
అవును.
2 రూమ్సే ఉన్నాయి.
అవును.
మళ్ళీ కానీ నీ హైలైట్ ఏందంటే ప్రతి ఒక్క ఇల్లులో చూస్తే గనక ఏదో డెకరేషన్ అది ఉంటాయి గానీ, నీ ఇల్లు చూసినప్పుడు అన్ని బుక్సే ఉన్నాయి.
ఆ! అవును.
సరస్వతి దేవే మీ ఇంట్లో ఉన్నట్టు ఉంది.
అవునండి.
కదా!
అంటే యూపీఎస్‌సీ ప్రిపేర్ అయిన బుక్స్ అన్నీ ఉన్నాయి.
హ్మ్.
సివిల్ సర్వీసెస్‌కి సంబంధించిన మెటీరియల్ అన్నీ ఉన్నాయి. ఇంకా ఆర్థిక స్తోమత లేనందువల్ల ఇంకా నా చదువును ముందుకు కొనసాగించలేకపోయినా. మా ఇంట్లో అన్ని బుక్సే ఉంటాయన్న. మా ఆస్తి బుక్స్ మాత్రమే, ఇంకేం లేవు.
కానీ 'బిగ్ బాస్' కాన్సెప్ట్ పక్కన పెట్టేస్తే, నువ్వు జాబ్ పరంగా ఎంత ట్రై చేస్తున్నావు? జాబ్ సాధించాలని ఎంత ట్రై చేస్తున్నావు?
అంటే ట్రై చేస్తున్నా. అంటే మధ్యలో ఇంకా ఈ 'బిగ్ బాస్' పెట్టుకున్నా కాబట్టి జాబ్ పరంగానైతే టు బీ హానెస్ట్ ప్రయత్నాలు ఏం చేయలే.
'బిగ్ బాస్' అనేది తాత్కాలికం గదా!
అవునన్న.
నువ్వెందుకు తాత్కాలికం వైపు ఎక్కువ వెళ్తున్నావు? అంటే జాబ్ అనేది నీకు లైఫ్ లాంగ్ ఉంటుంది గదా!
అదే లైఫ్ లాంగ్ ఉంటది గానీ ఆ డబ్బులు వస్తాయనుకోండి 'బిగ్ బాస్' హౌస్‌లో ఇల్లు కట్టుకొని, నా చదువుకు కూడా కొంచెం ఇట్లా పెట్టుకొని, కొంచెం ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్‌తోని ఆ డబ్బులను వినియోగించుకొని మంచిగా మెరుగుపరుచుకుందామని, ఈ డబ్బుల కొరకు అంతేకాకుండా నేను షైన్ అయిదామని కూడా 'బిగ్ బాస్' అని ట్రై చేస్తున్నాను.
ఓకే. నీకు నీ లైఫ్‌లో జరిగిన చాలా